లెటర్ ఏతో స్టార్ట్ అయ్యి కూడా కొన్ని నెగిటివ్ వైబ్స్ ఉన్న పేర్లు ఉన్నాయి. లైక్ అక్షర, అక్షరాలో ఏడు అక్షరాలు, ఏడు వల్ల తెలివికి లోటు లేదు, చదువులో ఇబ్బందులు లేవు, సముద్రాలు దాటాలి అన్నీ. సో ఒక స్టేజ్ వరకు లైఫ్ బాగా సాఫీగా సాగిపోయి థర్టీ టూ థర్టీ ఫోర్ టైంలో లైఫ్ ఒక్కసారిగా రివర్స్ అవుతుంది. సో అక్షరాలో పన్నెండో నంబర్ రావడం ఒక డిఫెక్ట్. పైథాగరస్లో ఇరవై మూడు ఉంది, అద్భుతంగా ఉంది, నేమ్, ఫేమ్, మనీ, పాపులారిటీ అన్నీ ఉంటాయి. బట్ ట్వెల్వ్ వల్ల ఒక స్టేజ్కి బాగా వెళ్ళి అక్కడి నుంచి లైఫ్ రివర్స్ అయ్యే నంబర్ అక్షరాలో ఉంది. Twelve is reverse, victim and sacrifice number, hanged man or hanged women number. So ఈ నంబర్తో జాగ్రత్త. ఈ అక్షర పేర్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఒక లెటర్ మార్పు అవసరం. సో మీ పేరులో బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth, ఇదే format, full name, calling name, date of birth and ఏ ఊరు నుంచి వాట్సాప్ చేస్తున్నారో నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine ఎయిట్కి వాట్సాప్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో పేరు బాగుందా లేదా రిప్లై ఇస్తాను. బాగుంటే మీరు అదృష్టవంతులు, బాగాలేకపోతే నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా గైడెన్స్ ఇస్తాను.
మీ పేరులో బలం తెలుసుకోవాలి అనుకుంటున్నారా? న్యూమరాలజీ ప్రకారం పేరులో స్వల్ప మార్పులు చేసుకోవాలి అనుకుంటే మీ ఫుల్ నేమ్, డేట్ ఆఫ్ బర్త్ని double nine five double one nine seven one nine eight నెంబర్కి వాట్సాప్ చేసి కిరణ్ నెహ్రూ గారి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.